ఇంటర్నేషనల్ స్పేస్‌స్టేషన్లో చిక్కుకుపోయిన ఆస్ట్రోనాట్స్ సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఎట్టకేలకు భూమిపైకి చేరుకున్నారు. 9 నెలల పాటు రోదసీలో గడిపిన ఇద్దరూ భూమిపై తిరిగి రావటం అంత సులభమేమీ కాదంటున్నారు నిపుణులు. కొత్తగా నడక నేర్చుకోవాల్సి ఉంటుంది. తమ శరీరాన్ని భూమి గురుత్వాకర్షణకు అనుగుణంగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ఇద్దరిని 45 రోజుల పాటు నాసా జాన్సన్ స్పేస్ సెంటర్లో ఉంచి పరీక్షిస్తారు. భూ వాతావరణంలోని సవాళ్లను ఎదుర్కొన్న తర్వాత తిరిగి వారి ఇండ్లకు చేరుకుంటారు. ఐఎస్ఎస్ నుంచి రిలీజ్ చేసిన వీడియోలు, ఫోటోల్లో వ్యోమగాములు గాల్లో తేలుతున్నట్లుగా కనిపించారు. స్పేస్ టూర్ల సమయంలో వ్యోమగాముల్లో కనిపించే సమస్య స్పేస్ ఎనీమియా కనిపిస్తుంది. భూమిపై గురుత్వాకర్షణ శరీరమంతటా రక్తం, ద్రవాల్ని పంపిణీ చేసేందుకు సహాయపడుతుంది. సాధారణంగా అరికాళ్లపై మందపాటి చర్మం ఉంటుంది. అది స్పేస్లోకి వెళ్లిన వ్యోమగాముల అరికాళ్ల మందపాటి చర్మం పోయి శిశువుల తరహాలో మృదువైన చర్మం వస్తుంది. దాంతో భూమి మీదకి తిరిగి వచ్చిన తర్వాత వ్యోమగాములు నడవటం కష్టతరమవుతుంది. దీన్ని అధిగమించేందుకు వ్యోమగాములు రీహాబిలిటేషన్కు వెళ్తారు. పాదాలకు మసాజ్, పాదాల కండరాలు తదితర సమస్యల నుంచి బయటపడేందుకు వ్యాయామాలు చేయిస్తారు వారి చేత. అంతరిక్షంలో వ్యోమగాములు బరువును కోల్పోతారు. గురుత్వాకర్షణ శక్తి లేకపోవడంతో గాల్లో తేలినట్లుగా ఉంటుంది. ఇది నాలుక, పెదవులను ప్రభావితం చేస్తుంది. భూమికి తిరిగి వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు సరిగ్గా మాట్లాడలేకపోతారు. ఎక్కువ కాలం స్పేస్లో ఉన్నవారు ఎముకల సాంద్రత తగ్గుతుంది. సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఎముకలు విరిగిపోయే ఛాన్స్ సైతం ఉంటుంది. స్పేస్ కాస్మిక్ కిరణాలు మన సౌర వ్యవస్థ వెలుపల నుంచి అది శక్తి కణాలు శరీరంలోకి ప్రవేశించి సెల్యులార్ డిఎన్ఏను దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. క్యాన్సర్తో పాటు ఇతర జన్యుపరమైన రుగ్మతల ప్రమాదం పెరుగుతుంది. అంతరిక్షంలో వ్యోమగాములు కాస్త ఎత్తు పెరుగుతారు. ఆస్ట్రోనాట్స్ వెన్నెముక పెరుగుదల కారణంగా అంతరిక్షంలో కొన్ని అంగుళాల వరకు పొడవు పెరుగుతారు. అయితే భూమిపైకి తిరిగొచ్చిన తర్వాత తాత్కాలికంగా స్పేస్లో పెరిగిన ఎత్తు తగ్గుతుంది. కానీ వెన్నెముక సర్దుబాటు సమయంలో తరచూ వెన్నెముక సమస్యలు తలెత్తుతాయి. స్పేస్లో గుండె పనిభారం తగ్గుతుంది. గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా రక్తాన్ని పంప్ చేయటానికి భూమిపై ఉన్న సమయంలో కష్టపడాల్సిన అవసరం గుండెకు ఉండదు. దాని కారణంగా గుండెల్లో నిర్మాణాత్మక మార్పులు సంభవిస్తాయి. ఆకారంలో వచ్చిన మార్పు తక్షణం ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపించకపోయినప్పటికీ గుండె పంపింగ్ సామర్థ్యాన్ని మాత్రం తగ్గిస్తుంది. దీంతోనే భూమిపైకి ఆస్ట్రోనాట్స్ తిరిగి వచ్చిన తర్వాత గుండె సంబంధిత సమస్యల ప్రమాదం పెరుగుతుంది. ఈ క్రమంలో ఆస్ట్రోనాట్స్ భూమిపైకి తిరిగి వచ్చిన తర్వాత గుండె సంబంధిత చికిత్సలు అందిస్తారు.